పంతొమ్మిది వందల యాభై ఆరు మే నాలుగున విడుదలై ఘన విజయం సాధించిన చిత్రం జయం మనదే. నటరత్న ఎన్టీఆర్, అభినేత్రి అంజలీదేవి, షావుకార్ జానకి, రేలంగి, సిఎస్ఆర్, are Nageswararao, గుమ్మడి ప్రధాన పాత్రలు పోషించిన ఈ సినిమాకి టిఎస్ ప్రకాశ్రావు దర్శకత్వం వహించగా రాజశ్రీ వారి పతాకంపై సుందర్లాల్ నహతా నిర్మించారు. ఘంటసాల మాస్టారు స్వరాలు సమకూర్చారు. అప్పట్లో జయం మనదే చిత్రం ఎక్కడెక్కడ విడుదలైంది, ఎక్కడెక్కడ శతదినోత్సవాలు జరుపుకుందో ఈ వీడియోలో చూద్దాం. ముందుగా రిలీజ్ సెంటర్స్ డీటెయిల్స్లోకి వెళ్తే విజయవాడ రామా టాకీస్, గుంటూరు సరస్వతి, విశాఖపట్నం విజయ, విజయనగరం లీలామహల్, కాకినాడ లక్ష్మి, రాజమండ్రి కృష్ణారామ టాకీస్, ఏలూరు శేష్మహల్, మచిలీపట్నం దుర్గామహల్, తెనాలి రత్న, నెల్లూరు వినాయక, బొబ్బిలి రామా టాకీస్, శ్రీకాకుళం మురళి, అమలాపురం శ్రీకృష్ణ, తాడేపల్లిగూడెం శ్రీకృష్ణ బాలాజీ, గుడివాడ లలితా టాకీస్, చీరాల గోపాలకృష్ణ, నంద్యాల నేషనల్, చిత్తూరు గురునాథ్, అనంతపురం శ్రీకంఠం, బళ్ళారి ముబారక్, వరంగల్, సికింద్రాబాద్ రాజేశ్వరి, హైదరాబాద్ సాగర్. ఇప్పుడు వంద రోజుల కేంద్రాల వివరాల్లోకి వెళ్తే డైరెక్ట్ సెంటర్స్ ఏడు: విజయవాడ శ్రీ రామా టాకీస్, గుంటూరు సరస్వతి టాకీస్, తెనాలి రత్న టాకీస్, మచిలీపట్నం దుర్గామహల్, చీరాల గోపాలకృష్ణ, ఏలూరు శేష్మహల్ మరియు Bhimavaram Swamiji talkies late release.